Good afternoon to all of you. ముందుగా మీకు ఈరోజు నేను ఒక స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఎస్పెషల్లీ డీలర్స్కి ఇద్దామని చెప్పేసి ఈ ప్రెస్ రిపోర్ట్ అసలు పిలవడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే డీలర్స్ ఎవరు కూడా డిఏపిని కానీ యూరియాని కానీ వేరే వాటితో లింక్ చేసి ఇవ్వడానికి లేదు. First of all fertilizer control order rule ప్రకారము అట్లా లింక్ చేసి అమ్మడానికి అసలు లేదు. మా పైనుండి లింక్ అయ్యి వస్తుంది, దానివల్ల మేము అమ్ముతున్నాం అని సంజాయిషీలు చెప్పుకుంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మీరు యూరియాని డిఏపిని లింక్ లేకుండా సపరేట్గానే అమ్మాల్సిందే. లేదు అని అంటే షోకాజ్ ఇష్యూ చేయడం జరుగుతుంది, లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో మీరు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండి ఫార్మర్స్కి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఫార్మర్స్ నుండి నాకు ఒక్క కంప్లైంట్ వచ్చినా కూడా నేను మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఏ మాత్రం కూడా కాంప్రమైజ్ అయ్యే ఆలోచనలు లేవు మాకు. మళ్ళీ ఇంకోటి, మీ దగ్గర స్టాక్ ఉండి ఉన్నా కూడా లేదు అని చెప్పేసి ఇట్లాంటి పనులు చేసినా కూడా నాకు కంప్లైంట్ వచ్చినా నేను డైరెక్ట్ వచ్చి మీ దగ్గర స్టాక్ ఎంత ఉందో చూస్తా. ఆల్రెడీ నాకు తెలుసు మొత్తం మన మండల్ మొత్తంలో ఎంత స్టాక్ ఉందో, నాకు క్లియర్గా నా దగ్గర ఎవ్రీడే ఎంత స్టాక్ ఉంటుందన్న విషయం నాకు తెలిసిపోతుంది. సో మీరు స్టాక్ ఉండి లేదు అని అన్నట్టు చేసినా కూడా నేను వచ్చి షోకాస్ ఇష్యూ చేస్తా, ఫర్టిలైజర్ లైసెన్స్ క్యాన్సిల్ అయ్యేటట్టు చూసుకుంటా. సో స్టాక్ ఉండి లేదనడం కుదరది, ఈ దీంతో దాన్ని లింక్ చేస్తా దాంతో దీన్ని లింక్ చేసి అమ్ముతా అని అన్నా కుదరదు. పైనుండి మీకు మార్కెట్ నుండి అయితే ప్యాక్సిక్ కానీ ఆగ్రోసిక్ కానీ ఇప్పుడు ఇండెంట్ పెట్టిస్తున్నాం, అది దాంట్లో లింక్ ఏముండదు, లింక్ అసలు ఇచ్చి మార్కెట్ నుండి మనకు రాదు. సో మీరు ప్రైవేట్ డీలర్స్ ఎవరన్నా కూడా <clears throat> తీసుకునేటప్పుడు మీరు క్లియర్గా ముందే ఆలోచించుకొని ఇండివిజువల్గా లింక్ లేకుండా అమ్మడానికి ఉంటేనే తీసుకోండి. లింక్ ఉండి మేము అమ్ముతాము అందుకే మేము తీసుకున్నాం అని అన్నట్టు మాత్రం అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు స్టాక్ దీనివల్ల మేజర్గా బండల్కి ప్రాబ్లం ఏమవుతుంది, స్టాక్ ఆల్రెడీ ఉన్నది మన మండలికి ఇంత అని చెప్పేసి వస్తుంది, మీరేమో లింక్ ఉన్నది లింక్ ఉంటేనే మేము అమ్ముతాం ఫార్మర్స్కి అని చెప్పేసి మీరు అంటున్నారు. అట్లా ఫార్మర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు ఎటువంటి ఫార్మర్ నుండి కంప్లైంట్ కూడా రావద్దు.